ఈ పాత్ర వచ్చేసి మీకు తగరం వేసిన పాత్ర. ఈ రెండిట్లో ఏది బెస్ట్? చాలా మంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. సో ఈ రెండు వెసల్స్ ఇత్తడితో తయారైనవే, కానీ ఒకదానికి తగరం ఉంది, టిన్ కోటింగ్ ఉంది, ఇంకొక దానికి ట- తగరం లేదు. ఈ రెండు వెసల్స్లో మనకి ఇంపార్టెంట్ అయిన వెసల్, ముఖ్యమైన వెసలు ఈ తగరం కోటింగ్ వేసింది. ఎందుకంటే దీని మీద ఇది ఒక టెన్ పర్సెంట్ మనకి ఆ, లేకపోతే ఒక నైంటీ పర్సెంట్ మన బెనిఫిట్స్ ఇస్తాయి, ఇది టూ హండ్రెడ్ పర్సెంట్ మన బెనిఫిట్స్ ఇస్తాయి. అది ఎలా అంటే ఈ తగరం వల్ల మనకి మూడు బెనిఫిట్స్ ఉంటాయి అండి. ఒకటి, the major first benefit, ఏదైనా పదార్థాన్ని ఇందులో గనక ఉంచినా వండినా కూడా ఆ పదార్థం యొక్క న్యూట్రిషన్ వాల్యూని పెంచుతుంది. అంటే మనం వండిన పదార్థం యొక్క విటమిన్స్ కానీ, ప్రోటీన్స్ కానీ, మినరల్స్ కానీ, దానిలో ఉన్న పోషకాలు ఎక్కడికి పోనివ్వకుండా ఉండేది, కెపాసిటీ ఉంచేది అంతా కూడా ఈ తగరం కోటింగ్. రెండో అతి ముఖ్యమైన బెనిఫిట్, బ్యాక్టీరియా రానివ్వకుండా కాపాడుతుంది ఆ పదార్థాన్ని. ఇక మూడో బెనిఫిట్ ఏంటి అంటే ఇందులో వండటం వలన ఈ తగరం అనేది మన ఫుడ్లోకి వచ్చి అది మన బాడీలోకి వెళ్తుంది. మనం తినటం వల్ల ఆ మన బాడీలోకి వెళ్ళిన తగరము మన బాడీని డీటాక్సిఫై చేసి, అంటే మన బాడీలో ఉన్న చెడుని బయటకు వెళ్ళగొట్టడానికి ఉపయోగపడుతుంది. అందువల్ల ఈ వెసల్స్కి, మనకి ఇతర వెసల్కి తగరం వేస్తే అతి ముఖ్యమైన బెనిఫిట్ మనకి ఈ మూడు ప్రయోజనాలు ఉంటాయి. దానివల్ల తగరం వేసిన వెసల్ ఆల్వేస్ బెస్ట్.